Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పథకం కింద ఎకరానికి 7500 రూపాయలు అయితే దాని గురించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ రోజున రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈరోజు డేట్ కనుక చూసుకుంటే మనకైతే 18వ తారీఖు సోమవారం రోజు నవంబర్ నెలలో మనకైతే ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకం కింద ఎకరానికి 7500 రూపాయలు అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మొత్తానికి వచ్చేసి దాదాపుగా అందరికైతే ఒకేసారి డబ్బులు అయితే వస్తుందా లేదా చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. అసలు ఏ రోజున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనమైతే లేటెస్ట్ అప్డేట్ ఏందో మొత్తంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎండ్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది రైతన్నలు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే ఒక వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తొందరగా తీసుకురావాలని ట్రై అయితే చేస్తూ ఉంటాం మేము, ఓకేనా? సో ఈ వీడియోని మాత్రం లైక్ చేసేయండి. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే దాదాపు 11 నెలల తర్వాత అయితే రైతు భరోసా పథకం పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. సో మొత్తానికి గతంలో ఏదైతే పథకాలు హామీ అయితే ఇచ్చారో దాంట్లో భాగంగానే రైతుల కోసం రైతు భరోసా ఒకటి. ఈ భరోసా పథకం కింద వచ్చేసి ఎకరానికి 7500 రూపాయలు అయితే గతంలో అయితే విడుదల చేస్తామని చెప్పారు జూలై నెలలో. అప్పటి నుంచి పెండింగ్ పడ్డ డబ్బులు ఈసారి వచ్చేసి మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. అది కూడా మనకైతే నవంబర్ నెల ఏదైతే ఎండింగ్ ఉందో అక్కడి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకం కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున వచ్చేసి జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా విడుదల అవుతే కొంచెం బాగానే ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా చాలా వరకు అయితే హామీలు అయితే ఇచ్చారు. జూలై తర్వాత ఆగస్టు, ఆగస్టు తర్వాత దసరా పండుగ, దాని తర్వాత దీపావళి. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఈ నెల ఆఖరి నుంచి అంటున్నారు. సో చూద్దాం, అప్పటి వరకు అయితే దాదాపు అయితే డబ్బులు అయితే వస్తాయి కంపల్సరీ. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది అని చాలా వరకు అయితే రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు అయితే రైతు భరోసా వచ్చే విధంగా అయితే ఉంది దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతన్నల కోసం rythu bandhu పథకం అయితే తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా మొదటిలో 8,000 రూపాయలు ఇచ్చింది. దాని తర్వాత ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చింది సంవత్సరం పాటు. ఆ డబ్బులు ఏదైతే ఉందో మనకైతే ఏ పంట సంబంధించిన ఆ పంటకైతే ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా కరెక్ట్ టైంకి అయితే వాళ్ళైతే ఇచ్చారు. ఈసారి వచ్చేసి కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వానాకాలం సీజన్ సంబంధించిన పంట వానాకాలం అయిపోయిన తర్వాత అయితే వస్తున్నాయండి. అది కూడా అందరికైతే రావట. ఒక 15 ఎకరాల వరకు అయితే లిమిట్ అనేది ఉండడం అయితే జరుగుతుంది మన తెలంగాణలో. ఎందుకంటే ఓన్లీ సన్నకారు రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఈసారి ప్రభుత్వం అయితే అనుకుంటుందట. సో మొత్తానికి విడుదల అయ్యే వరకు చాలా డౌట్లు అయితే ఉంటాయి కాబట్టి సో మొత్తానికి వచ్చేసి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తా. ఈ నెల ఆఖరి నుంచి మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయండి. ఈ నెల నుంచి మనం అయితే చూసుకోవచ్చు, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.